ఓం సాయిరామ్. ఈ వీడియో నీకోసమే పంపాను. నువ్వు మంచం మీద పడుకుని భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు అని అన్నీ నేను చూస్తున్నాను. నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నావు, కానీ ఓపిక పట్టుకో. శ్రద్ధ సబూరితో సాయి నీతో ఉన్నాడు. జీవితం కొన్నిసార్లు మలుపు తిరుగుతుంది. అన్ని మబ్బులా కనిపిస్తాయి, కానీ అదే సమయంలో వెలుగు కిరణం కూడా పుడుతుంది. ఆందోళన చెందవద్దు. నీది ఏదైతే ఉందో అది నీ దగ్గర తప్పకుండా వస్తుంది. నిజమే, నువ్వు అలసిపోయావు, కానీ అది నీ సాయి నీ చేయి పట్టుకున్నాడు. అన్ని తలుపులు మూసుకుపోయినప్పుడు పైవాడు కొత్త తలుపు తెరుస్తాడు. ప్రతి కన్నీటి విలువ ఉంటుంది. నీ సాయి ఆ కన్నీటి ముత్యాల్ని సేకరిస్తున్నాడు. నా మాటలు ఎన్నడూ తేలికగా తీసుకోకు. చివరి వరకు మళ్ళీ మళ్ళీ విను. నా మాటల్లో ఆ శక్తి ఉంది. సాధారణ వాడిని రాజుగా మార్చగల శక్తి. నువ్వు నా భక్తుడివి. ఒక దశలో మన వాళ్ళే మనల్ని ప్రశ్నిస్తారు. మన వాళ్ళే గుర్తుపట్టలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు నిజమైన సాయి నామమే ప్రతి ప్రయత్నం విఫలమైనా, ప్రతి ఆశయం దూరమైనా అది కాపాడుతుంది. నీ బాబాపైనే నమ్మకం ఉంచు. కొన్నిసార్లు సంపాదన కోల్పోయాకే ప్రారంభమవుతుంది. నీ కష్టాలను కామెంట్లో రాయి. ఒకరోజు వాటిని సరిచేస్తాను. దారి కనపడకపోతే కళ్ళు మూసుకొని సాయిని జపించు. నీ పడవను ఆయన తీరం చేరుస్తాడు. అన్నీ ముగిసినట్టు అనిపించినా సాయిని వదలొద్దు. నీ ప్రతి నొప్పి సాయి దగ్గర నమోదవుతుంది. కోల్పోయినది తిరిగి రావచ్చు. మనసు నిజాయితీగా ఉంటే సాయిపై నమ్మకం ఉంచు. ఆలస్యం సాయి ప్రణాళికలో ఒక భాగం. నువ్వు వదిలేస్తున్నావు అనుకుంటున్నావు, కానీ నీ సాయి నీ అదృష్టాన్ని మార్చుతున్నాడు. కొన్నిసార్లు విరిగిపోవాలి కొత్త రూపం దక్కేందుకు. నీ ఓర్పే నీ పెద్ద ఆయుధం. ప్రతి గాయం నిన్ను బలపరుస్తుంది. నువ్వు అనుభవిస్తున్న కష్టాలు నీ రేపటిని సులభం చేస్తాయి. ఎవరో వదిలి వెళ్ళడం సాయి ప్రణాళికే. కోల్పోయిన సంబంధం నీకు పాఠం నేర్పింది. ఈ సమయం గడిచిపోతుంది. నీ విశ్వాసం మాత్రం స్థిరంగా ఉండాలి. కష్టాలు నిన్ను విరగొట్టడానికి కాదు, మరింత మెరుగుపరచడానికే వస్తున్నాయి. కొన్ని విషయాలు తెలిసినా నిశ్శబ్దంగా ఉండడం మంచిది. నీ పేరు సాయి లిఖించుకున్నాడు. ఎవరు వినకపోయినా నీ సాయి మొదట వింటాడు. నువ్వు ఏడుస్తే రాత్రి అయినా నీ ప్రతి కన్నీరు లెక్కిస్తాడు. కోల్పోయింది నిన్ను బంధించి ఇప్పుడు నువ్వు స్వేచ్ఛ పొందావు. ఎగరడం నేర్చుకో. ఒంటరితనం నేర్పేది నిజమైన తోడు సాయినే. ఓటమి భయంతో ప్రయత్నం మానవద్దు. సాయి నీ ధైర్యాన్ని చూస్తున్నాడు. నువ్వు పడిపోయావు కానీ విరగలేదు. ఇప్పుడు లేచే సమయం. కొంతమంది నీ జీవితంలో ఒక చిన్న పాత్రకే వస్తారు. నిజమైన వారు నొప్పిస్తారు, కానీ పాఠం నిజం చేస్తారు. ప్రతిరోజు ఆశతో ప్రారంభించు. సాయి అద్భుతం చూపగలడు. వేచి చూడడం నేర్చుకో. సాయి సమయం సరైన సమయం. ఎంత బలహీనుడమైనా సాయి శక్తి నీతో ఉంటుంది. ఊపిరి ఉన్నంతకాలం ఆశ ఉంటుంది. ఆలస్యం ఉంటుంది, కానీ చీకటి ఉండదు. గతాన్ని వదిలి రాబోయేది అందంగా ఉంటుంది. ప్రతి అపజయం నీ స్వభావాన్ని బలపరుస్తుంది. ఇతరుల విజయాన్ని చూసి బాధపడవద్దు. నీ సమయం కూడా వస్తుంది. నీపై దయ చూపవద్దు. నువ్వు సాయి బిడ్డవు. నిన్ను వదిలిపెట్టరు. ప్రతిసారి పడిపోయాక లేచే శక్తి కూడా నిజమైన బలం. సాయి కోరేది నువ్వు నిన్ను నువ్వు తెలుసుకోవాలని. నువ్వు చాలా భరించావు. ఇప్పుడు నవ్వే సమయం. సాయి నిన్ను ఊహించని చోటుకు తీసుకెళ్తాడు. ఇతరుల మాటలతో నీ విలువను కొలవవద్దు. నీ కథను నువ్వే రాయాలి. గతం ఒక పాఠం, రాబోయేది ఒక అవకాశం. అలసిపోయావు అనుకుంటున్నావు, కానీ ఇప్పుడే ఓడిపోవద్దు. నీ బలహీనతలనే ప్రేమించు.
అవే నిన్ను ముందుకు నడిపిస్తాయి. జ్ఞాపకం పెట్టుకో, తుఫాను తర్వాతే ఇంద్రధనస్సు వస్తుంది. కష్టాలు వస్తాయి, పోతాయి, కానీ నువ్వు నిలబడు. నువ్వు ఒంటరివి కావు. ప్రతిక్షణం సాయి నీతోనే ఉన్నాడు. జీవనంలో ప్రతి మలుపు కొత్త ప్రారంభం. ద్వారాలు స్వయంగా ఏర్పడతాయి. నడిచే ధైర్యం ఉంటే సాయి నీ బాధలను తెలుసుకుంటాడు. ఇప్పుడు ఆనందం కూడా ఇస్తాడు. నువ్వు ఉన్న చోట నుంచే మొదలుపెట్టు. నీతో ఎవరి పోలికలు వద్దు. నువ్వు నీ స్థానంలో ప్రత్యేకమైన వాడివి. అన్నీ ఒకేసారి రావు, కానీ వచ్చినది నిజమైనది. ప్రతి ఉదయం నిన్ను నిరూపించే అవకాశం. సాయితో మాట్లాడి చూడు, సమాధానం తప్పకుండా వస్తుంది. కొన్నిసార్లు మౌనంగా గొప్ప సమాధానం దాగి ఉంటుంది. నీతో స్నేహం చేసుకో, ప్రపంచం నిన్ను అర్థం చేసుకుంటుంది. నీ ఆలోచన కంటే ఎంతో మంచిదనాన్ని సాయి సిద్ధం చేశాడు. నీలో శక్తి అపారం. కోల్పోయింది ఒకటే, నిజమైన వారికి నిజమైన సమయం దొరుకుతుంది. ప్రతి విషయానికి సమయం నిర్ణయించబడింది. నువ్వు నిజాయితీగా ఉండు, కలలను వదలొద్దు. సాయి నిన్ను అక్కడికి తీసుకెళ్తాడు. నేడు నువ్వు ఏడుస్తున్నావేమో, రేపు నువ్వు నవ్వుతావు. జీవితం ఒక ప్రయాణం, గమ్యం కాదు. సాయితో నడవడం నేర్చుకో. నువ్వు ప్రత్యేకమైన వాడివి, భయపడద్దు. నువ్వు సాయి బిడ్డవు. నీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.